ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. 26వ శ్లోకం. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతస్శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. పైన చెప్పబడిన శుక్ల మార్గము, కృష్ణ మార్గము ఈ జగత్తులో శాశ్వతంగా ఉంటాయి. శుక్ల మార్గంలో పయనిస్తే జన్మ ఉండదు, కృష్ణ మార్గంలో పయనిస్తే తిరిగి జన్మ ఉంటుంది. అసలు విషయం ఈ శ్లోకంలో వివరించారు. ఉత్తరాయణము, దక్షిణాయనము రెండూ ఈ లోకంలో ఉన్నాయి. ఉత్తరాయణం 6 నెలలు, దక్షిణాయనం 6 నెలలు. ప్రతి అయనంలోనూ ప్రతి నెలలోనూ శుక్లపక్షం, కృష్ణపక్షం రెండు వస్తుంటాయి. అంటే ఉత్తరాయణం శుక్లపక్షంలో మరణిస్తే తిరిగి జన్మ ఉండదని, అలాగే ఉత్తరాయణము కృష్ణపక్షంలో మరణిస్తే తిరిగి జన్మ ఇస్తాడని, అలాగే దక్షిణాయనం శుక్లపక్షంలో మరణిస్తే తిరిగి జన్మ ఉండదా, కృష్ణపక్షంలో మరణిస్తే జన్మ ఉంటుందా అనే సందేహాలకు సమాధానమే ఈ శ్లోకం. వాడుక భాషలో ఉత్తరాయణం, దక్షిణాయనం, శుక్లపక్షం, కృష్ణపక్షం అంటే కాలానికి సంబంధించినవి. ఇక్కడ వాటిని అంటే జ్ఞాన మార్గం, అజ్ఞాన మార్గం అనే వాటిని అన్వయించుకోవచ్చు. ఉత్తరాయణం అన్నా శుక్లపక్షం అన్నా జ్ఞాన మార్గం అని, దక్షిణాయనం అన్నా కృష్ణపక్షం అన్నా అది అజ్ఞాన మార్గం అని గ్రహించాలి. జ్ఞాన మార్గం అంటే శాస్త్రములు అధ్యయనం చేయటం, జ్ఞానం సంపాదించటం, దానిని ఆచరణలో పెట్టటం, నిష్కామ కర్మలు చేయటం, మనసును ఆత్మలో లీనం చేయటం, ఆత్మజ్ఞానం తెలుసుకోవటం. ఈ మార్గంలో ప్రయాణిస్తే మరలా జన్మ అంటూ ఉండదు, జన్మరాహిత్యం కలుగుతుంది. ఇంకా అజ్ఞాన మార్గం అంటే కేవలం శ్రద్ధ భక్తి లేకుండా ఆడంబరం కోసం, తన కోరికలు తీరటం కోసం భగవంతుని పూజించటం, అవసరాలకు మాత్రమే పరమాత్మ గుర్తుకు రావటం, ఆర్తులు, అర్ధాత్రులు అని ఇంతకు ముందు మనకు చెప్పారు కృష్ణుడు. అటువంటి వారు అజ్ఞానంతో కర్మలు చేస్తూ ఆ కర్మఫలములను అనుభవించటానికి మరలా మరలా జన్మలు ఎత్తుతుంటారు. ఇదే కృష్ణ మార్గము. జ్ఞానము ప్రకాశవంతమైన దారి, అజ్ఞానము చీకటి దారి. ఈ మార్గాలు ఎవరు ఏర్పరచలేదు. శాశ్వతే అంటే అనాది నుంచి ఈ రెండు మార్గాలు శాశ్వతంగా ఈ లోకంలో ఉన్నాయి, స్వతసిద్ధంగా ఏర్పడ్డాయి. జ్ఞాన మార్గం అనే ప్రకాశవంతమైన వెలుగుతో కూడిన మార్గంలో ప్రయాణం చేసి ముక్తి పొందుతావో, అజ్ఞాన మార్గం అనే చీకటి మార్గమును ఆశ్రయించి పునర్జన్మలను పొందుతావో నీ ఇష్టం, నీదే చాయిస్. అంటే మనకే వదిలేశారు పరమాత్మ. ఇప్పుడు మనం మన తెలివి ఉపయోగించి ముక్తిని కోరుకుంటామా, మరలా జన్మలు కోరుకుంటామో మనమే నిర్ణయించుకోవాలి. అంతేకాని జీవితాంతం చేయకూడని పనులు చేసి ఉత్తరాయణం శుక్లపక్షంలో పోతే మోక్షం రాదు, అలాగే జీవితాంతం పవిత్రంగా బతికి దక్షిణాయనం కృష్ణపక్షంలో పోతే పునర్జన్మ రాదు. జన్మ మరణాలు మన చేతిలో లేవు కాబట్టి మనం నిష్కామ కర్మలు చేసి శాస్త్రములను చదివి విని గురువుల వద్ద జ్ఞానం సంపాదించి ప్రకాశవంతమైన మార్గంలో నడవాలి. కానీ ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయాల్లో విషయభోగాల్లో మునిగి తేలుతూ అజ్ఞానాంధకారంలో పడిపోయి చీకటి దారిలో ప్రయాణం చేయకూడదు. 27వ శ్లోకం. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కచ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఓ అర్జున, పై శ్లోకములో చెప్పబడిన రెండు మార్గముల గురించి ఎవరు చక్కగా తెలుసుకుంటారో వారు ఈ ప్రాపంచిక మోహము మాయలో పడరు. నీవు కూడా ఈ మోహంలో పడకుండా నీ కర్తవ్యమును నిర్వర్తించు. ఉత్తరాయణం అంటే మనకు సంక్రాంతి పండుగ, కోడి పందాలు, ఎడ్ల పందాలు, గాలిపటాలు, కనుమనాడు పంటి కింద కటుక్కుమనిపించటానికి అంతులేని జీవహింస చేయటం. అక్కడి నుంచి అబ్బో ఎండలు, పవరు కట్టు, ఇదే కథ ఉత్తరాయణం. దక్షిణాయనం అంటే వినాయక చవితి విగ్రహాలు అవి పెట్టడానికి చందాలు, నిమజ్జనాలు, బందోబస్తులు, శరన్నవరాత్రులు, దసరా అమ్మవార్లు, దీపావళి టపాకాయలు, ముక్కోటికి జనవరి 1కి బ్లాక్లో అన్నా టికెట్ కొని తిరుమలేశుని దర్శనం చేసుకుని పుణ్యం మూట కట్టేసుకోవటం, ఇది మనకు తెలుసు.
అలాగే శుక్లపక్షంలో వెన్నెల, కృష్ణపక్షంలో చీకటి. ఇది మనకు తెలిసిన జ్ఞానం. భగవద్గీత అందుబాటులోకి వచ్చి వేల సంవత్సరాలు గడిచినా మనకు ఈ శ్లోకం అర్థం కావటం లేదు. అర్థం చేసుకోవటానికి కనీస ప్రయత్నం కూడా చేయటం లేదు. ఎదురుగా ప్రకాశవంతమైన మార్గం కనిపిస్తుంటే ఆ మార్గాన పోకుండా నేను చీకటి దారిలోనే పోతాను అనేవాడిని మనం ఏమంటాము? మూర్ఖుడు అంటాం. అలాగే ఉత్తరాయణం, శుక్లపక్షం అనే ప్రకాశవంతమైన మార్గాలు మనకు ఏర్పరచి ఆ మార్గాన ప్రయాణం చేయమని మనకు పరమాత్మ నిర్దేశిస్తే మనం మాత్రం దక్షిణాయనము, కృష్ణపక్షము అనే చీకటి మార్గాలను ఎంచుకున్నాము. ఇప్పటికైనా మనం మన ప్రయాణించే మార్గం మంచిది కాదు అని గ్రహించి ప్రకాశవంతమైన మార్గంలో ప్రయాణించటానికి ప్రయత్నం చేయాలి. అందుకే కృష్ణుడు అంటున్నాడు, ఈ రెండు మార్గాలు తెలిసిన వాళ్లకు ఎటువంటి మోహం ఉండదు, యోగయుక్తుడు అవుతాడు. అర్జున, నీవు కూడా ఈ రెండు మార్గాల గురించి తెలుసుకుని యోగయుక్తుడవు కా అని అర్జునుడికి సలహా ఇచ్చాడు పరమాత్మ. ఇది అర్జునుడికి మాత్రమే కాదండి, సకల ప్రపంచానికి, సమస్త మానవ కోటికి ఇచ్చిన సలహాగా పరిగణించాలి. ప్రతివాడు ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది అమృతము, ఏది విషము, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అని తన విచక్షణా జ్ఞానము ఉపయోగించి తెలుసుకోవాలి. అజ్ఞానంలో నుంచి అంటే చీకట్లో నుంచి బయటపడి జ్ఞానం వైపుకు అంటే ప్రకాశం వైపు తిరగాలి. ఆత్మ అనాత్మ గురించి తెలుసుకోవాలి, సుఖ దుఃఖాల గురించి తెలుసుకోవాలి, భేద బుద్ధిని విడిచిపెట్టాలి. దీనికంతటికీ కావలసింది విచక్షణ జ్ఞానము. ముందు దానిని సంపాదించాలి. అప్పుడు పరమాత్మ గురించి తెలుస్తుంది, మోహం నుంచి బయటపడేస్తుంది. ఈ మార్గాలు ఎప్పటి నుంచో ఉన్నాయి, అంటే శాశ్వతే, అంటే శాశ్వతంగా ఉన్నాయి. సృష్టి మొదలైనప్పటి నుంచి ఉన్నాయి, ఎవరు ఏర్పరచలేదు, స్వతసిద్ధంగా ఏర్పడ్డాయి. వాటిని అనుసరించటమే మన కర్తవ్యం. కానీ ఎవరూ ఈ రెండు మార్గాల గురించి ఇన్నాళ్ళు ఇన్ని యుగాలు తెలుసుకోలేదు. కొంతమంది మాత్రం శుక్లపక్షంలో ప్రయాణం చేస్తే చాలామంది కృష్ణ మార్గాన్నే ఎన్నుకున్నారు. కారణం వారిలో ఉన్న అజ్ఞానం, తెలియనితనం, మాయ. మరి కొంతమంది జీవితాంతం కృష్ణ మార్గంలో ప్రయాణం చేసి 60 ఏళ్ల తర్వాత శుక్ల మార్గం వైపు మళ్ళుతారు. కానీ అంతలోనే జారిపోతారు, మరలా కృష్ణ మార్గంలోకి ప్రవేశిస్తారు. కాబట్టి ప్రకాశవంతమైన శుక్ల మార్గంలో ప్రయాణించటం అంటే ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరం పూర్తయ్యే క్రాష్ కోర్సు కాదు. అన్ని కాలములలోనూ నిరంతరం అభ్యాసం చెయ్యాలి. అందుకే సర్వేషు కాలేషు అని అన్నారు. అప్పుడే సాధకుడు యోగయుక్తుడు అవుతాడు. కనీసం కొన్ని జన్మల తర్వాతన్నా మోక్షం రావటానికి ప్రయత్నం చేస్తాడు. అటువంటి ప్రయత్నం నీవు కూడా చెయ్యి అని కృష్ణుడు అర్జునుడికి జ్ఞానబోధ చేశాడు. హరే కృష్ణ.